Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని కృప. 40వ కీర్తన 10వ వచనాన్ని చదువుకుందాం. నీ నీతిని నా హృదయంలో ఉంచుకుని నేను ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగ చేయలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని మనం ఆధారం చేసుకొని అనేక కృపలు, అమూల్యమైన కృప, ఎత్తైన కృప, ఇలాంటి అనేకమైన కృపలు, దేవుని కృపలో ఉన్న అనేకమైన కోణాలని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తున్నాం. ఇక్కడ చదువుకున్న 40వ కీర్తన మొదటి ఆదిమంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. ఈ కీర్తన దావీదు మహారాజు రాశాడు. రాస్తూ మొదటిగా, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను అని ప్రారంభిస్తూ 10వ వచనంలోకి వచ్చేసరికి నీ నీతిని అనగా ప్రభువారి యొక్క నీతిని గురించి దావీదు మహారాజు ప్రస్తావిస్తున్నాడు. ప్రభు యొక్క నీతిని ఆయన హృదయములో ఉంచుకొని ఉన్నాడు. ఎవరి హృదయములో? దావీదు హృదయములో ఉంచుకున్నాడు. ప్రభువారు ఎంత నీతిమంతుడో, ప్రభువారు ఎంత పరిశుద్ధుడో, ప్రభువారు ఎంత కల్మషం లేనివారో, ఆయన ఎంత ప్రత్యేకమైన వాడో, ఆయన ఎంత శుద్ధుడో, ఆయన యొక్క నీతిని ఎరిగిన దావీదు మహారాజు తన హృదయములో ఉంచుకొని ఊరక ఉండలేదు. కొంతమందికి కడుపు నొప్పి అంటారు. అంటే కడుపు నొప్పి అంటే నిజంగా కడుపు నొప్పి అని కాదు, కానీ ఒక విషయాన్ని ఎదుటి వాళ్ళకి చెప్పేంత వరకు వాళ్ళ మనసు ఊరుకోదు. ఎవరితో ఒకరితో అది సంతోషమైన ఏదైనా, ముఖ్యంగా సంతోషకరమైన సమయాల్లో ఆ సంతోషాన్ని ఎవరితోనో పంచుకోవాలని మన హృదయం ఉప్పొంగుతూ ఉంటుంది, గంతులు వేస్తూ ఉంటుంది. త్వరగా చెప్పేయాలి ఈ సంతోషమైన వార్త నేను.
ఇక్కడ దావీదు మహారాజు కూడా ప్రభు వారి యొక్క నీతిని హృదయములోనే ఉంచుకొని ఆయన ఊరకే ఉండలేదు. చాలా గొప్ప మాట, ఊరకే ఉండలేదు. ఆరాధనలో కూడా మనం దేవుణ్ణి స్తుతిస్తుంటే చాలామంది ఊరికే ఉంటారు, స్తుతించే స్థితిలో లేరు. చాలామంది స్వరం ఎత్తి అందరి ముందు దేవుణ్ణి స్తుతిస్తారు, కానీ కొంతమంది దేవుణ్ణి స్తుతించే స్థితిలో లేరు, వాళ్ళ హృదయాల్లోనే పెట్టుకొని ఉంటారు. ఇక్కడ 10వ వచనంలో నీ నీతిని నా హృదయములో ఉంచుకొని నేను ఊరకుండలేదని దావీదు మహారాజు అంటూ నీ సత్యమును కూడా, ఆయన నీతిని ఒక్కటి గురించే కాదు, ఆయన సత్యమును గురించి, ఆయన రక్షణను గురించి దావీదు మహారాజు వెల్లడి చేయుచున్నాడు, ప్రకటన చేయుచున్నాడు, తెలియచేస్తూ ఉన్నాడు, అనగా సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగు చేయలేదు. ఒకటి నీతి, రెండు సత్యము, మూడు రక్షణ, నాలుగు కృప. ఆయన మరుగు చేయకుండా ఉన్నాడు, హృదయములోనే ఉంచుకోలేదు, ఊరికే ఉండలేదు. ఆ మూడు మాటలు, నాలుగు మాటలు. ఒకటి నీతి, రెండు దేవుని, ఒకటి దేవుని నీతి, రెండు దేవుని యొక్క సత్యం, మూడు దేవుని యొక్క రక్షణ, నాలుగు దేవుని యొక్క కృప. నాలుగు మాటలు ఇంకొక మాటలు చూద్దాం. ఒకటి, హృదయములో ఉంచుకొని అక్కడే ఉంచుకునేవాడు కాదు. రెండోది, ఊరకుండా ఉండినవాడు కాదు. మూడోది, వెల్లడి చేయకుండా ఉండినవాడు కాదు. నాలుగోది, మరుగు చేయకుండా ఉండినవాడు కాదు. ఇటు నాలుగు అటు నాలుగు. దేవుని నీతి, దేవుని సత్యము, దేవుని రక్షణ, దేవుని కృప. అదే నీ దేవుని యొక్క నీతి, సత్యము, రక్షణ, కృపను హృదయంలోనే ఉంచుకొని దాచిపెట్టినవాడు కాదు దావీదు. వాటిని వెల్లడి చేయకుండా, అంటే ప్రకటన చేయకుండా, ఎదుటి వాళ్ళకి పంచుకోకుండా, ఎదుటి వాళ్ళకి తెలియచేయకుండా ఊరికే ఉండినవాడు కాదు. మహాసమాజమునకు ప్రజలందరికీ తెలియపరచకుండా మరుగు చేసిన వాడు కాదు. నాలుగవది, వీటన్నిటి విషయమై దేవుని కృపను మరుగు చేసిన వాడు కాదు. కాబట్టి ఇందుకే దావీదు మహారాజు గొప్పగా దేవుణ్ణి స్తుతించాడు. ఉదయకాలమందు మనము కూడా దేవుని స్థితిని జ్ఞాపకం చేసుకుంటే ఆయన నీతిని, ఆయన సత్యమును, ఆయన రక్షణను, ఆయన కృపను మనం హృదయములోనే ఉంచుకోకుండా, మనం ఊరికే ఉండకుండా, మనం వెల్లడిపరచుకుండా, మనం మరుగు చేయకుండా ఉండకుండా, ఈ విధంగా ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. 71వ కీర్తనలో కూడా ఒక మాటని దీనికి సహాయకరంగా చదువుకుంటే 71వ కీర్తన 8వ వచనం, నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. ఎంత గొప్ప మాట! నీ కీర్తితోను అంటే ఇందాకడ దేవుని యొక్క నీతి, దేవుని యొక్క సత్యం, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క కృప మరుగు చేయకుండా, హృదయంలోనే ఉంచుకోనకుండా, దాచిపెట్టకుండా, వెల్లడి చేయకుండా ఉండకుండా అన్ని ప్రకటించిన దావీదును చూస్తే ఇక్కడ దేవుని యొక్క కీర్తి, దేవుని యొక్క ప్రభావ వర్ణనంతా దినమంతా నా నోరు, దినమంతా కొద్దిసేపు మాత్రమే కాదు, దినమంతా నా నోరు నిండి ఉన్నదనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, అక్కడే 15వ వచనంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. ఇందాకడేమో దినమెల్లా అనే మాటని మనం దినమెల్లా నోటితో నిండి ఉన్నది. ఇక్కడేమో దినమెల్లా ఆయన రక్షణను ఆయన నీతిని నోరు దినమెల్లా వివరించుచున్నది. 24వ వచనములో నాకు కీడు చేయి చూచు వారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానం పొంది ఉన్నారు, కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును. మూడు చోట్ల 71వ కీర్తన దినమెల్లా. మొదటి మాటని మనం చూసుకుంటే 8వ వచనములో దినమెల్లా దేవుని యొక్క కీర్తి ప్రభావ వర్ణన నోటితో నిండి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 15వ వచనములో చూస్తే దినమల్లా దేవుని యొక్క నీతి రక్షణను వివరించే స్థితిలో ఉన్నట్లుగా మనం చూసాము. 24వ వచనంలో దినమెల్లా దేవుని గురించి నీతిని వర్ణించే నాలుకగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్టి కృపను మనం కూడా ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించే స్థితిలో మనల్ని ఉంచినందుకు ఆ కృపగల దేవుణ్ణి ఉదయకాలం మందు మనం స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. దావీదు మహారాజు ఊరుకుండలేదు, హృదయంలోనే ఉంచుకొనలేదు, మరుగు చేయకుండా ఉండలేదు, వెల్లడిపరచకుండా ఉండలేదు నాయన. నీ నీతిని, నీ సత్యమును, నీ రక్షణను, నీ కృపను, నీ కీర్తిని, నీ ప్రభావమును, నీ వర్ణనను దినమెల్లా ధ్యానిస్తూ, దినమెల్లా ప్రకటిస్తూ, దినమెల్లా వెల్లడి చేస్తూ అనేక మందిని ప్రకటిస్తున్న భక్తులను మాకు జ్ఞాపకం చేశారు. మీ కృపను బట్టి మీకు వందనములైనా. మాకు కూడా మీరు ఇట్టి ఉచిత కృపను మీరు మాకు దయచేసినందుకు మీ కృపను మేము జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.